Wow, wonderful. చూస్తున్నారు కదండి, అది అటు చూడండి, సూర్యోదయం అద్భుతంగా ఉన్నాడు కదా సూర్యుడు. చూశారు కదా, మనం ఎక్కడికి వచ్చామంటే shamirpet lake. Shamirpet lake అంటే చాలా ఫేమస్, చాలా మంది ఇక్కడికి వస్తారు. రండి నాతో పాటు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఉదయాన్నే మంచు తెరలు అలా కమ్ముకున్నాయి. ఎంత ఆహ్లాదభరితమైన వాతావరణం అది గమనిస్తున్నారు కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా ఒకసారి చూసినట్లయితే చాలా బాగుంటుంది కదా. ఇలాంటి అర్లీ మార్నింగ్ అవర్స్లో ఇక్కడికి వస్తే అద్భుతంగా ఉంటుంది. మనమంతా ప్రకృతి ప్రేమికులం కాబట్టి ఈ ప్రకృతిని చూసేసరికి ఒక మనసు అనేది ఆ పులకరించిపోతుంది. ఇదంతా ఒక్కసారి మీకు అంత దగ్గరికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. చాలా బాగుంది. అదిగో ఉదయాన్నే చూడండి, చాలా మంది ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళతో పాటు మనము దీన్ని ఒకసారి ఆస్వాదిద్దాం, సరేనా? వచ్చేయండి నాతో. ఇదేనండి shamirpet lake, షామీర్పేట సరస్సు అని, షామీర్పేట చెరువు అని అనొచ్చు. ఇది hyderabad శివారు ప్రాంతంలో ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ షామీర్పేట ప్రాంతం ఉంటుంది. ఇక్కడ ఈ షామీర్పేట లేకే కాదండి, ఈ చుట్టుపక్కల బోల్డన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి, ఈ యొక్క టెంపుల్స్ ఉన్నాయి. ఒకటేమిటండి, ప్రకృతి ప్రేమికులకు, ఆధ్యాత్మిక భావనలు ఉన్నవాళ్లకు ఈ ప్రాంతము ఒక విహార ప్రాంతముగా, ఒక తీర్థయాత్రగా కూడా భాసిల్లుతూ ఉంది షామీర్పేట. ఇది మానవ నిర్మితము, ఇది నిజాముల కాలంలో నిర్మించబడిందన్నమాట. ఇది స్థానికంగా ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. చూస్తున్నారు కదా, ఉదయాన్నే మేము వెళ్ళడం జరిగింది. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఉదయాన్నే సూర్యోదయాన్ని తిలకించడం అనేది ఒక మధురానుభూతి. ఇక్కడ సూర్యోదయం అలాగే సూర్యాస్తమయాన్ని రెండిటినీ చూడొచ్చు. చూస్తున్నారు కదా, సూర్యుడు ఎలా పైకి వచ్చేసాడో, చల్లగా ఉన్న ప్రాంతాన్ని తన నులివెచ్చని కిరణాలతో స్పర్శిస్తూ ప్రతి ఒక్కరికి ఒక వింత అనుభూతిని కలిగిస్తున్నాడు. చాలా బాగుందండి. అక్కడికి వెళ్ళి మేము ఆ ప్రాంతంలో చాలాసార్లు అటువైపు వెహికల్లో వెళ్ళడం జరిగింది, కానీ ఎప్పుడూ ఆగలేదన్నమాట. అంటే సమయం అనుకూలించక. ఇవాళ మాకు సమయం అనుకూలించింది. ఎందుకంటే మేము తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో ఉదయం మేము అక్కడ ఆనంద్ గఢ్ అని పిక్నిక్ ఫామ్స్కి వెళ్ళడానికి బుక్ చేసుకున్నాము.
అయితే ఇంకా తొమ్మిదిన్నర అవ్వడానికి చాలా టైం ఉంది. ఇక్కడ నుంచి ఒక అరగంటలో ఆ యొక్క ఆనంద్ గఢ్ అని అలియాబాద్ దాటి కేశవరం అని ఉంటుందండి. ఆ కేశవరంలో ఆనంద్ గఢ్ అని కొత్తగా పిక్నిక్ ఫార్మ్స్ పెట్టారు. దాని తాలూకు వీడియోలు రెండు మూడు వీడియోలు మన సాహిత్య టీవీలో ఉన్నాయి. కావాలనుకుంటే చూడాలనుకున్న వాళ్ళు చూడండి. అక్కడికి వెళ్తూ టైం ఉంది కదా అని చెప్పేసి ఈ shamirpet lake దగ్గరికి లోపలికి రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ఎంత ప్రకృతి రమణీయత ఉత్తిపడుతూ ఉంటుందో మీరే కళ్ళారా చూస్తున్నారు. నిజంగా చాలా కొత్త అనుభూతికి లోనయ్యాము. చూస్తున్నారు కదా, ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు మీరు ఎక్కడైనా ఏదైనా సినిమాల్లో చూసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సహజమే, ఎందుకంటే ఈ ప్రాంతంలో అంటే ఈ shamirpet lake ఈ చుట్టుపక్కల ఎన్నో తెలుగు సినిమాల షూటింగులు జరిగాయి. గమనిస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది ఆ కాలంలో నిజాములు మానవ నిర్మితమైనటువంటి చెరువు అండి. ఇక్కడ మనం రకరకాల ఫోటోలు దిగొచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. ఎంతోమంది జంటలు వస్తారు, ఫ్యామిలీతో వస్తారు, సరదాగా కాలేజ్ స్టూడెంట్స్ కూడా వస్తారన్నమాట. ఇందులో boating కూడా ఉంటుంది అని తెలిసింది. మరి మేము ఉదయాన్నే వెళ్ళాము, మాకైతే అక్కడ బోట్స్ అయితే ఏమీ కనిపించలేదు. మరో విశేషం ఏంటంటే ఈ shamirpet లేక్ని ఆనుకొని పక్కనే కట్టమైసమ్మ దేవాలయం ఉంటుందండి. మీకు తెలిసిందే కదా, అమ్మవారు అచ్చంగా ఎంత బాగుంటారంటే మేము వెళ్తూ వెళ్తూ అమ్మవారిని కూడా దర్శించుకొని వెళ్ళాము. అంటే ఇక్కడికి రావడానికి ఒక ప్రకృతిని రమణీయతని చూస్తూ పులకించిపోవడమనే కాదు, ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరిసే కూడా ఒక కేంద్రంగా చెప్పవచ్చు. చూడండి, ఇక్కడ బంగారు telangana అనే బోర్డు ఉంది. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతారు, వీడియోలు తీసుకుంటారు. మేము కూడా తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇది దూరం నుంచే మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. ఇది హైవేకు పక్కనే ఉంటుంది. మనకు అక్కడి నుంచి ఇలా చూడంగానే సరస్సు ఎలాగూ కనిపిస్తుంది. అలాగే దూరంగా ఈ బంగారు telangana అనే అక్షరాలు కూడా మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా పిలుస్తుంటాయి. అందరూ ఇక్కడికి వస్తారు. ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ ఎంజాయ్ చేయాలని అనుకోవడం ప్రతి ఒక్కరూ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క shamirpet lake ఈ ప్రాంతానికి సమీపంలో మనకు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఒక అద్భుతమైన ఆలయం ఉంటుందండి.
ఆ ప్రాంతాన్ని ఆలియాబాద్ అంటారు. అక్కడ ఉంటుందండి ఆ టెంపులు. అద్భుతంగా ఉంటుంది. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణమో, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నిజంగా దాన్ని కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు షామీర్పేట్ లేక్ని ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే అక్కడికి వెళ్ళొచ్చు. మేము వెళుతూ వెళుతూ అక్కడికి ఆ ఆలయానికి వెళ్ళలేదండి. సాయంకాలం అక్కడికి వెళ్ళి ఆ ఆనంద్ ఘర్ పిక్నిక్ ఫామ్స్లో ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం అంటే అక్కడ మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుందండి ఆనంద్ గఢ్ పిక్నిక్ ఫామ్స్. సరదాగా బోల్డ్ అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. దాదాపు సెవెంటీ ఫైవ్ యాక్టివిటీస్ ఉంటాయి. Breakfast, lunch, evening snacks, tea అవన్నీ ఇస్తారు. అది సుమారుగా జిఎస్టీతో కలుపుకొని పెద్దవాళ్ళకు ఒక ఫోర్టీన్ ఫిఫ్టీ అవుతుంది. పిల్లవాళ్ళకు జిఎస్టీతో కలుపుకొని నియర్లీ ఒక థౌజండ్ రూపీస్ అవుతుంటుంది. చాలా బాగుంటుందండి. రీసెంట్గానే అది ఆనంద్ గఢ్ అనేది పిక్నిక్ ఫామ్స్ని ఓపెన్ చేశారు డిసెంబర్లో. గమనిస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ బోల్డ్ అన్ని ఫొటోస్ దిగామండి. వాతావరణం అయితే భలే ఉంటుంది. అంటే కొంచెం పరిశుభ్రత లోపించిందనే చెప్పవచ్చు. బట్ కానీ అక్కడికి వెళ్తే ఆ నీళ్ళని, ఆ పరిసరాలను చూస్తే అవన్నీ మర్చిపోతాము. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి అసలు. నిజంగా hyderabad దగ్గరలో ఇలాంటి అనుభూతింపచేసే ఒక సరస్సు, అనుభూతింపజేసే ఒక చెరువు ఉందని చాలామందికి తెలియదు. మనం ఇటువైపు గనక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ షామీర్పేట్ లేక్ని సందర్శించే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దగ్గరే బోలెడన్ని విష విలాసవంతమైనటువంటి రిసార్ట్స్ ఉన్నాయండి. అలాగే ఇక్కడ డీర్స్ పార్క్ అంటే జింకల పార్క్ ఉంటుంది. అక్కడ జింకలే కాదండి, నెమళ్ళు కూడా ఉంటాయి. అలాంటి మంచి మంచి ఉద్యానవనాలు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నాయి. అందుకనే ఈ ప్రాంతం అనేది బాగా డెవలప్ అయింది. గమనిస్తున్నారు కదా. ఇంకా దీన్ని కొంచెం డెవలప్ చేస్తే ఇంకా boating అది పెడితే బాగుంటుందని అనిపించింది. చూస్తున్నారు కదా, నిజంగా అక్కడ నుంచి రావాలని అనిపించలేదండి. అంత మధురానుభూతి కలిగింది అని చెప్పవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా వీలున్నప్పుడు వెళ్ళండి షామీర్పేట్ లేక్ని. అయితే సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు చూడ్డానికి మనకు ఒక అద్భుతమైన ప్రాంతంగా దీన్ని నేను చెప్పగలుగుతాను. సాయంకాలాలు కూడా చాలామంది వస్తారు. అక్కడ కాసేపు కూర్చోవచ్చు సరదాగా, చిన్నగా మనం ఏమన్నా స్నాక్స్ అవి తెచ్చుకొని తిని కాసేపు అందరూ ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. అంటే సరదాగా గడపడానికి ఒక పిక్నిక్ ప్లేస్గా కూడా దీన్ని చెప్పవచ్చు అన్నమాట. shamirpet lake అన్నమాట. కనుచూపు మేర అలా నీళ్లు కనిపిస్తూ ఉంటాయండి మనకు. అదిగో గమనిస్తున్నారు కదా.
చాలా చాలా బాగుంటుంది. చాలామంది వస్తూ ఉంటారన్నమాట. అయితే ఆ హైవే మీద మెయిన్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ పక్కనే ఈ చెరువు కనిపించగానే మనం ఆ వెంటనే వెహికల్లో వెళ్ళే వాళ్ళు అరే కాసేపు ఇక్కడ మనం సరదాగా టయాన్ని స్పెండ్ చేసి వెళ్ళాలన్న భావన కలిగిస్తుంది. రా రమ్మని పిలుస్తున్నట్టుగా ఉంటుంది shamirpet lake. అలా కొంచెము ఆ ఎగుడు దిగుడు రోడ్డులో అలా వెళ్ళాలి. కాస్త వెళ్తే ఆ తర్వాత మనకంతా కళ్ళకు అంటే నయన మనోహరం అంటారు కదా, ప్రకృతి సౌందర్యము అలాంటివన్నీ ఇక్కడ మనం అనుభూతించవచ్చు. ప్రకృతి ప్రేమికుల్ని ఒక్కసారి ఇట్లా తన ఆలింగనం చేసుకున్నట్టుగా ఉంటుంది shamirpet lake. మీకు నేను చెప్పనక్కర్లేదు, మీరు కళ్ళారా చూస్తున్నారు. మరి మీకెలా అనిపిస్తుందో, మీకెలా అనిపించిందో ఈ యొక్క shamirpet lake మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఎలాంటి అనుభవాలు అనుభూతులు ఉన్నాయో కూడా వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఆ ఉదయాన్నే ఆ సూర్యోదయాన్ని అంత అలా చూస్తుంటే అసలు మనసైతే పులకించిపోయిందండి. నిజంగా చాలా అద్భుతంగా, నేను ఎలా చెప్పాలి అంటే ఆ భావన అవ్యక్తం, అనిర్వచనీయం. అలా అంటే పదాలు ఇంకా ఏమేం వాడాలో తెలియదు. నేను కవిని కాబట్టి ఇంకా ఏమైనా పదాలు వాడొచ్చేమో, వద్దు. అదిగో అక్కడి నుంచి ఇలా ముందుకు వచ్చేసామండి ఈ రోడ్డు గుండా. అదిగో అలా చూడగానే మనకి ఎడమ వైపు కనిపిస్తోంది కదా, ఇదే shamirpet lake. అలా దాటి ఈ బ్రిడ్జ్ దాటి ఇలా రాగానే ఇక్కడే కట్టమైసమ్మ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ అమ్మవారిని ఎవరైనా హిందూ భక్తులు, ఆధ్యాత్మిక భావనలు ఉన్న వాళ్ళు అమ్మవారిని కూడా దర్శించుకొని అలా ముందుకు వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అలియాబాద్ అని చెప్పాను కదా, అక్కడ అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు కట్టమైసమ్మ ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తున్నామండి. మీకు కట్టమైసమ్మ అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కృప, అమ్మవారి అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. shamirpet lake ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పుడైనా ఇటువైపు వెళ్ళినప్పుడు సికింద్రాబాద్ నుంచి నియర్లీ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఈ అందమైన మానవ నిర్మితమైనటువంటి shamirpet lake ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం?
Please watch, like, share and subscribe Sahitya T V.